అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో హెల్తీగా గోధుమ పిండి బెల్లంతో బాదుషా పొరలు పొరలుగా జ్యూసీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. రెండు కప్పుల గోధుమ పిండికి హాఫ్ కప్పు బేకింగ్ పౌడర్, పావు కప్పు బేకింగ్ సోడా, కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అలాగే పర్ఫెక్ట్ కొలత రెండు కప్పులకు హాఫ్ కప్పు నెయ్యి కానీ నూనె కానీ కొద్దిగా గోరువెచ్చగా ఉండేటట్టు చేసుకొని మొత్తం కలుపుకోవాలి. అదేవిధంగా కొద్దిగా పెరుగు కూడా వేసుకోవాలి, ఆప్షన్ అది. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని మరీ చపాతి పిండిలాగా కాకుండా మామూలుగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పాకం పట్టుకుందాము. బెల్లం నేను ఒకటిన్నర కప్పులు తీసుకుంటున్నాను, మీరు కొంచెం తక్కువ కూడా తీసుకోవచ్చు. ఇది ఆల్రెడీ గోధుమ పిండి అనేది తీయగా ఉంటుంది కాబట్టి ఆ విధంగా తీసుకున్నాను. మీరు తీగ పాకం పట్టుకుంటే సరిపోతుంది, ఇలా ఇలాచి అనేది వేసుకుంటే సరిపోతుంది. ఇది చాలా హెల్దీ అండి, జ్యూసీగా మన మైదా లాగానే పొరలు పొరలుగా వస్తాయి. ఈ గోధుమ పిండి చపాతి పిండిలాగా కాకుండా మన బాదుషాకు కొంచెం మామూలుగానే కలుపుకోవాలి. మనం పాకం పట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత నూనె అనేది గోరువెచ్చగా చేసుకొని పక్కన పెట్టుకొని గోధుమ పిండిని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు మనం ఇలా మూడు సార్లు ఇలా అద్దుకొని మనం పిజ్జా కట్టర్ లేదా కత్తితో ఈ విధంగా కట్ చేసుకొని మళ్ళీ మలుస్తుంటే మనకు పొరలు అనేటివి వచ్చేస్తాయి. ఇలా చేసుకున్న తర్వాత నాలుగు భాగాలు చేసుకొని మనం ఈ విధంగా రౌండ్ అనేది స్ట్రేట్గా మన రెండు చేతులు పెట్టి చేసుకొని అన్నీ కూడా చేసుకొని పక్కన మూత పెట్టి పెట్టుకుంటే ఎండిపోవండి. ఇప్పుడు నూనె గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే వేయాలి, మరీ వేడిగా ఉన్నప్పుడు వేస్తే గట్టిగా వస్తుంది. గోధుమ పిండిలో నేను నూనె నెయ్యి వేసుకున్నాను, మీరు నూనె కూడా వేసుకోవచ్చు. కొద్దిగా గోరువెచ్చగా వేసుకొని వేసుకోవాలి. అదేవిధంగా మీరు కొంచెం తక్కువగా వేసుకోవాలంటే నూనె లేదా నెయ్యి కొంచెం వేడి చేసుకోవాలి. ఈ విధంగా మనం నూనెలో వేసిన తర్వాత కొంచెం పైకి లేచాక మాత్రమే సిమ్ టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకొని మనం పాకం పట్టి పెట్టుకున్నాం కదా, దాంట్లో ఒక వేసి ఒక అర నిమిషం పాటు ఉంచి తీసివేసి నూనె స్టవ్ ఆఫ్ చేసుకొని మనం మళ్ళీ అదే విధంగా చేయాలి అండి. ఫుల్ వీడియో కోసం కింద స్క్రీన్ మీద ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంతో జ్యూసీగా పొరలు పొరలుగా మనకు ఏ విధంగా బాదుషాలు అనేటివి వచ్చాయో. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి.